నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. ఎంత చిన్నదైనా ఒక నియమం అంటూ పెట్టుకొని దాన్ని పరిపూర్ణంగా జీవితమంతా పాటిస్తూ ఉండడమే తపస్సు. ఒక వ్యక్తి రోజు ఒక నిర్దిష్ట సమయంలో నూట ఎనిమిది పూసల జపమాల పట్టుకొని రామనామం జపించాలి అని నిర్ణయించుకున్నాడు అనుకోండి, ఆ వ్యక్తి ఆ నియమాన్ని ప్రతిరోజు క్రమం తప్పకుండా తప్పనిసరిగా పాటిస్తాడు అనుకోండి, ఆ వ్యక్తి తపస్సు చేస్తున్నాడు అన్నమాటే. ఇంకా నియమాల విషయానికి వస్తే అది ఏదైనా పరీక్ష కావచ్చు, లేక మీ సొంత వివాహం కావచ్చు, లేక మరేదైనా విషాద సందర్భం కావచ్చు. ఎట్టి పరిస్థితుల్లో అయినా మీరు ఆ నియమాన్ని పాటించవలసిందే. అదే పద్ధతిని ఏళ్ల తరబడి కొనసాగిస్తే అదే తపస్సు అయిపోతుంది. ఆ వ్యక్తి నైతిక స్థైర్యం గణనీయంగా పెరుగుతుంది. ప్రతి వ్యక్తి జీవితంలోనూ సంతోషకరమైన, దుఃఖకరమైన సందర్భాలు ఉంటూనే ఉంటాయి. ఉన్నత స్థాయి నైతిక విలువలు కలిగిన వ్యక్తి అలాంటి సందర్భాలను చాలా సులువుగా సహించగలుగుతాడు. ప్రతిరోజు శాఖకు వెళ్ళడం కూడా ఒక నియమమే. రాష్ట్రీయ స్వయం సేవక సంఘాన్ని స్థాపించి దాని పనితీరు విధానాన్ని సైతం రూపొందించిన డాక్టర్ కేశవ్ బలరాం హెగ్డే వారు ఒక గ్రామానికి ఏదో పని మీద వెళ్ళారు. అక్కడ ఆయనకు తన పని పూర్తి చేసుకుని వెనుదిరగడానికి ఆలస్యమైంది. మర్నాడు ఉదయమే ఆయన నాగ్పూర్లోని ప్రభాత శాఖకు హాజరు కావాల్సి ఉంది. అయితే అప్పుడు ఎలాంటి బస్సులు లేవు. దాంతో ఆయన కాలినడకన బయలుదేరారు. ఆయన చాలా దూరం నడిచిన తర్వాత వెనుక నుంచి ఒక ట్రక్ వచ్చింది. డాక్టర్ జీని చూసి ఆ వాహనం ఆగింది. ఆ ట్రక్కు డ్రైవర్కు డాక్టర్ జీ ఎవరో ఏమిటో తెలుసు. దాంతో అతను ఆయనను తన వాహనంలో ఎక్కించుకున్నాడు. అలా ఆయనకు నడక తప్పింది. మర్నాడు ఉదయం సంఘ శాఖకు సరైన సమయానికి సురక్షితంగా చేరుకోగలిగారు. అంతేకాదు, డాక్టర్ జీ మేనత్త గారు అనారోగ్యంతో ఉన్నారు. దాంతో ఆయనకు కొన్ని రోజుల పాటు ఇండోర్ వెళ్ళవలసి వచ్చింది. ఆ సమయంలో ఆయన అక్కడ రెండు శాఖలు ప్రారంభించారు. అవే ఇండోర్, దేవాస్ శాఖలు. బీహార్లోని రాజ్గిర్లో వేడి నీటి ఊటలు ఉన్నాయి. ఒకసారి డాక్టర్ జీ అక్కడకు చికిత్స కోసం వెళ్లారు. అక్కడ ఆయన విద్యార్థుల శాఖ ప్రారంభించారు. ఒకసారి విశ్వ హిందూ పరిషత్ మహారాష్ట్ర విభాగం సమావేశం పండరీపురంలో జరిగింది. ఈ సమావేశానికి పూజనీయులు దుండా మహారాజ్ దెగ్లూకర్ అధ్యక్షత వహించారు. ఇక ఆ సమావేశానికి పలువురు వక్తల్లో rastriyaswayamsevaksangh రెండవ సర్సంఘచాలక్ గారు శ్రీ guruji కూడా ఒకరిగా ఉన్నారు. ఆయన సమావేశ అధ్యక్షుడికి ఒక విజ్ఞప్తి చేశారు. నేను ఉదయం ఏడు గంటలకు సంఘ శాఖకు వెళ్తాను, ఏడు గంటల ముప్పై నిమిషాలకు తిరిగి వస్తాను. కాబట్టి నా ప్రసంగాన్ని దయచేసి ఆ సమయం మినహా మిగతా సమయంలో ఎప్పుడైనా ఖరారు చేయండి అని కోరారు. శాఖకు ఎప్పుడూ గైర్హాజరు కాకూడదు అన్నది guruji నియమం. ఆ విషయం దుండా మహారాజ్ గారికి బాగా తెలుసు. అందువల్ల ఆ మేరకు ఏర్పాట్లు చేసుకున్నారు. ఉదయం ఏడు గంటలకు ముందుగా పండరీపురం నగర కార్యవాహ వేదిక దగ్గరకు ఒక వాహనంతో వచ్చారు. guruji శాఖకు వెళ్లారు. అరగంటలో శాఖా కార్యక్రమం పూర్తి చేసుకున్నారు. ఆ తర్వాత సమావేశానికి తిరిగి వచ్చి అక్కడ తన ప్రసంగం ఇచ్చారు.
ఐదవ సర్సంఘచాలక్ విధుల నుంచి విశ్రాంతులు అయిన తర్వాత పూజనీయ సుదర్శన్ జీ భోపాల్లో సంఘ కార్యాలయం సమిధలో నివసించారు. అక్కడ ఆయన పరిచయాలు పెంచుకొని విద్యార్థుల కోసం శాఖ ప్రారంభించారు. ఎనభై ఏళ్ల వయసులో ఆయన చిన్నపిల్లల శాఖను క్రమం తప్పకుండా వెళ్తుండేవారు. దేశంలోని ఏ రాష్ట్రంలో అయినా సరే మనకు సంఘ కార్యం పట్ల అంకితాభావం ఉన్న కార్యకర్తలు ఖచ్చితంగా దొరుకుతారు. వాళ్ళు ఏ ఒక్క రోజు శాఖకు గైర్హాజరవ్వరు. పరీక్షలు కానివ్వండి, ఇంట్లో ఏదైనా పవిత్ర కార్యం కానివ్వండి, ఎలాంటి పరిస్థితిలో అయినా సరే శాఖకు హాజరై తీరుతారు. ఒక జిల్లా ప్రచారక్ ఒక సంఘటనను గుర్తు తెచ్చుకున్నారు. ఒక స్వయం సేవక్ సోదరి ఇరవై ఎనిమిది సంవత్సరాల వయసులో మరణించారు. ఆమె బస్సులో ప్రయాణిస్తుండగా తుదిశ్వాస విడిచారు. ఆ యువతి బదులు ఆమె మృతదేహం ఇంటికి చేరుకునేసరికి ఆమె తల్లిదండ్రులు శోకానికి అంతే లేకుండా పోయింది. ఆ యువతి అంత్యక్రియలు మర్నాడు నిర్వహించాల్సి ఉంది. అలాంటి పరిస్థితుల్లోనూ ఆ స్వయం సేవక్ ఆ రోజు సాయంత్రం శాఖకు హాజరయ్యారు. ప్రతిరోజు దేశవ్యాప్తంగా వేలాది శాఖల్లో లక్షల మంది స్వయం సేవకులు పతత్వేషకయో నమస్తే నమస్తే అంటూ bharatmata కు ప్రార్థన చేస్తారు. ప్రార్థన అనేది సామూహిక నిర్ణయం. వారెవరికీ వ్యక్తిగత లాభాలు పొందాలన్న కోరిక లేదు. సంఘశాఖ అనేది సమిష్టిగా చేసే తపస్సు. దేశహితవే లక్ష్యంగా పదుగురు కలిసి చేసే తపస్సు. తపస్సు వల్ల ఒక వ్యక్తిది మాత్రమే కాదు, సమాజానికి దేశానికి కూడా నైతిక స్థైర్యం పెరుగుతుంది. హిందూ సమాజం ఓటమి అనే మనస్తత్వం నుంచి బయటపడాలి, విజయం సాధించాలన్న భావనతో ఎదగాలి. స్వయం సేవకుడు శాఖను కొనసాగించడం ద్వారానే పరిపూర్ణ విజయం సాధ్యమవుతుంది అని rastriyaswayamsevaksangh రెండవ సర్సంఘచాలక్ శ్రీ guruji చెప్తుండేవారు. ఏకాత్మత మానవాదర్శనం సిద్ధాంతకర్త అయిన పండిత దీనదయాల్ ఉపాధ్యాయ సమాజపు విరాట్ రూపం అంటే సామూహిక చైతన్యం ఎప్పుడూ జాగృతంగా ఉండాలి. హిమాలయాల నుంచి కన్యాకుమారి వరకు, కచ్ నుండి కామోరున్ వరకు వ్యాపించి ఉన్న యావత్ హిందూ సమాజం రామ జన్మభూమి ముక్తి యజ్ఞం అనే ఒక లక్ష్యంతో కలిసికట్టుగా నిలబడి ఉండడం సమస్త భారతదేశానికి అనుభవమైంది. దేశంలోని లక్షలాది గ్రామాల నుంచి ప్రజలు పూజలు చేసి తమ తమ గ్రామాల నుంచి శ్రీరామశిలను అయోధ్యకు పంపించారు. శ్రీరాముడి మీద భక్తి కారణంగానే అది సాధ్యమైంది. ఆ సమయంలోనే దూరదర్శన్లో శ్రీరామానంద సాగర్ నిర్మించిన రామాయణం సీరియల్ మొదలైంది. శ్రీరామ అనే మూడు అక్షరాల ప్రభావం ప్రజల మనస్సుల్లో ఎంత మహత్తరంగా ఉందనే సంగతిని యావత్ దేశం అనుభవపూర్వకంగా తెలుసుకుంది. సమాజంలో విస్తారంగా వచ్చిన జాగృతి యొక్క నిజమైన స్వరూపం రెండు కరసేవ సందర్భాల్లోనూ స్పష్టమయ్యాయి. దేశంలోని అన్ని ప్రాంతాలు, అన్ని కులాలు, అన్ని భాషలు, అన్ని తెగల నుంచి స్త్రీలు పురుషులు అనే తేడా లేకుండా కరసేవకులు కొన్ని సందర్భాలలో శ్రీరాముడిని తన పూర్వీకుడిగా భావించే కొంతమంది ముస్లింలు, క్రైస్తవులు కూడా అందరూ కలిసి వచ్చారు. వారిలో బహుశా అన్ని రాజకీయ పక్షాల వారు కూడా ఉండి ఉంటారు. కరసేవకుల మనస్సులో ఒక బలమైన సంకల్పం ఉండింది. ఐదు శతాబ్దాలుగా తమ మీద రుద్దబడిన అవమానపు మరకను, ఆ కలంకాన్ని కడిగివేసుకోవాలన్నది ఆ దృఢ సంకల్పం. అందుకే మన బానిసత్వాన్ని చిహ్నంగా ఐదు వందల ఏళ్లుగా నిలబడి ఉన్న ఆ వివాదాస్పద బాబ్రీ కట్టడం ఐదే ఐదు గంటల్లో కూలిపోయింది. రాజా సుహేల్ దేవ్ కాలం నుంచి నేటి వరకు ఎన్నో యుద్ధాలు జరిగాయి. లక్షల మంది ప్రజలు తమ ప్రాణాలను త్యాగం చేశారు. కానీ తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణం అన్ని వైపుల నుంచి అందరూ హిందువుల మనసుల్లోనూ ఒక్కటే కోరిక. అలాంటి అద్భుతమైన కార్యక్రమం మన దేశ చరిత్రలో దాదాపు అదే మొదటిది. యథా రాజా తదా ప్రజ. రాజు ఎలాంటి వాడైతే ప్రజలు కూడా అలాంటి వారే అవుతారని రాజుల కాలంలోనే చెబుతుండేవారు. దాన్ని ఇప్పుడు మార్చుకోవాలి. యథా ప్రజ తదా రాజా. ప్రజలు ఎలాంటి వారు అయితే పాలకులు కూడా అలాంటి వారే అవుతారు. దేశంలోని నలుమూలల నుంచి, సుదూర ప్రాంతాల నుంచి అయోధ్యకు చేరుకున్న కరసేవకులు సమాజంలో విరాట్ రూపంలో కలిగిన జాగృతిని అనుభవపూర్వకంగా తెలుసుకున్నారు. దేశ ఉత్తర భాగం నుంచి వచ్చిన వారికి తెలుగు, తమిళం, మలయాళం, కన్నడం అర్థమయ్యేవి కావు. దక్షిణ భారతదేశ ప్రాంతాల నుంచి వచ్చిన కరసేవకులు హిందీలో మాట్లాడలేకపోయేవారు. కానీ వారి మధ్య ఒక ఆత్మీయ అనుబంధం ఏర్పడింది. తమ ప్రాంతం పేరు చెప్పి కరసేవకులమని చెబితే చాలు వారిని సాదరంగా ఆహ్వానించేవారు. అది వారిని ఎంతగానో సంతోషపరిచింది. దక్షిణ దేశం నుంచి వచ్చిన కరసేవకులను తమ ఇండ్లకు ఆహ్వానించేవారు. వారికి మర్దనా చేసుకోవడానికి నూనె, వేన్నీళ్లు ఇచ్చేవారు. రాత్రి ఉండవలసి వస్తే వారికి భోజనం, పడక అమర్చేవారు. వారిలో ఏ ఒక్కరికి ఇంకొకరు పరిచయం అవసరం లేదు. వాళ్ళందరూ వెడుతున్నది రామకార్యం కోసమే అన్న నిజం ఒక్కటి తెలుసు, అది చాలు. వివాదాస్పద కట్టడం దగ్గర కరసేవ జరిగి మూడు దశాబ్దాలు గడిచిపోయింది. తరాలు మారిపోయాయి. కానీ రామ మందిరం కోసం విరాళాలు ఇవ్వడంలో ప్రజల ఉత్సాహం ఏమాత్రం మారలేదు. అయోధ్యలో శ్రీరామ మందిర ప్రాణప్రతిష్ఠ రోజు ప్రజల్లో చెలరేగని భావోద్వేగాలు, ఆనందోత్సాహాలు నా భూతో నా భవిష్యత్. అటువంటి అనుభూతి కలిగిన మరో సందర్భం శ్రీరామ సేతు రక్ష ఆందోళన. అరుణాచల్ ప్రదేశ్ నుంచి ఎర్నాకుళం వరకు దేశమంతటా ఒకే సమయంలో రెండు గంటల పాటు రాస్తారోకలు నిర్వహించారు. అమర్నాథ్ ఆలయ బోర్డు భూమి వివాదం సమయంలో జమ్మూలోని ఆడవారు, మగవారు, పిల్లలు అందరూ పార్వతీ, శంకరుడు, గణపతుల అవతారాలు అయిపోయాయి. ఇటీవల కాలానికి చెందిన గొప్ప వీరులు, పోరాట యోధులైన మహారాణా ప్రతాప్, ఛత్రపతి శివాజీ, దాష్ మేషు, శ్రీ గురు గోవింద్ సింగ్, లచిత్ బర్ఫూఖాన్, హరిహర రాయలు, బుక్కరాయలు వంటి వారు హిందూ సమాజపు విరాట్ రూపాన్ని మనలో జాగృతం చేశారు. అయితే అది ఒక నిర్దిష్టమైన మౌలిక ప్రదేశానికే పరిమితమైంది, కొంతకాలానికే పరిమితమైంది. స్వతంత్ర భారతంలో ప్రజాస్వామిక సమాజం ఏర్పడిన తర్వాత తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణ అన్ని వైపులా హిందూ సమాజం ఏకమొత్తంగా జాగృతం అవడం అనేది మొట్టమొదటిసారిగా జరిగింది. కొన్ని సంఘటనలకు స్పందనగా సమాజం జాగృతం అవ్వడం అనేది వివిధ దేశాల మధ్య పోటీ నెలకొన్న ఉన్న వాతావరణంలో అంతగా ఎక్కువ ప్రయోజనకరం కాదు. సమాజపు విరాట్ రూపం ఎల్లప్పుడూ జాగ్రత్తగా ఉండాలి. అందుకే దేశం బాగుండాలనే కోరికతో డాక్టర్ హెగ్డే వారు rastriyaswayamsevaksangh ని ప్రారంభించారు. జాగృతమైన విరాట్ స్వరూపం అనేది ఆత్మ గౌరవానికి చిహ్నం, దేశ రక్షణకు గ్యారంటీ, అభివృద్ధి పంతాలో విశ్వాసం ఉంచడమే అవుతుంది. ప్రతిరోజు శాఖ అనేది సంఘ కార్యక్రమంలో వాస్తవిక కార్యాచరణ. ప్రతిరోజు దేశం బాగుండాలనే ఆకాంక్షను అనుదినం గుర్తు చేసుకునే ప్రదేశం. రామనామాన్ని ప్రతిరోజు జపించాలి అనేది ఒక వ్యక్తి చేసుకునే వ్యక్తిగత నిర్ణయం. కానీ దేశం కోసం అనే నిర్ణయం సమిష్టిగానే ఉంటుంది. ఆ నిర్ణయాన్ని ప్రతిరోజు గుర్తు చేసుకోవడమే తపస్సు. దేశం మేలు కోసం ఒక సమిష్టి నిర్ణయం తీసుకోవడానికి సరైన వేదిక సంఘశాఖ. సంఘశాఖే జాతీయ తపస్థలి. ప్రస్తుతం దేశవ్యాప్తంగా ఎనభై వేల తపస్థలాలలో లక్షలాది ప్రజలు పరం వైభవం నేతుం ఏతత్ స్వరాష్ట్రం అనే ప్రార్థనా రూపంలో ఒకే ఒక్క నిర్ణయం తీసుకుంటున్నారు. పరమ వైభవం నేతుం ఏతత్ స్వరాష్ట్రం అనే ప్రార్థనను శాఖలో ప్రతిరోజు ఆలపిస్తున్నారు. మహోన్నతమైన ఆనందాన్ని ఇచ్చేదాన్ని పరమ వైభవం అని పిలవవచ్చు. ఆ ఉత్కృష్టమైన ఆనందానికి నిర్వచనం సంఘ ప్రార్థనలో ఒక సూత్రంలా చెప్పబడింది. సమాజంలోని ప్రతి విభాగము సముత్కర్ష, విశ్రేయస అనే రెండింటిని సాధించడమే పరమానందం. సముత్కర్ష అంటే భౌతికమైన సంపదన, నిశ్రేయస అంటే ఆధ్యాత్మిక సంపద లేదా జ్ఞాన సంపద.
పరమ వైభవం అనేది సమగ్రము, సర్వకాలికము, సర్వజనీనము అయిన విధానాన్ని అందించే మార్గం. వర్గ పోరాటం లేక భయంకరమైన పోటీ అనేవి దానికి ప్రతిపాదికలు కావు. అందరూ సోదరులు అని భావించి సౌభ్రాతత్వం మాత్రమే పరమ వైభవానికి ప్రతిపాదిక. సౌభ్రాతత్వం అనేది ఒక ఆధ్యాత్మిక సూత్రం. తత్వం అసి అనే విశ్వజననీయమైన వాస్తవాన్ని అభ్యాసం చేయడమే సౌభ్రాతత్వం. స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతత్వాలు అనే వైజ్ఞానికమైన ప్రతిపాదిక. బహుశా అందుకే భగవాన్ గౌతమ బుద్ధుడు ధుమం నుంచి స్వీకరించిన నియమాలు అవే తప్ప తన మనసులో భౌతికమైన ఫ్రెంచ్ విప్లవం ఎప్పుడూ లేదని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పారు. తత్వమసి అనే సత్యంలోని నిజమేమిటో అర్థం చేసుకున్నాక, దాన్ని గ్రహించుకున్నాక సౌభ్రాతత్వం అనే అనుభూతిని ఎంతవరకైనా విస్తరింపజేసి అభివృద్ధి చేయొచ్చు. ఆ భావనను మన కుటుంబానికి, మన గ్రామానికి, మన దేశానికి, మన ప్రపంచానికి, మన విశ్వాసానికి, అంతకు మించిన చోటికి, ఆ సర్వ ప్రకృతి సృష్టికి విస్తరింపజేయవచ్చు. ఆ సత్యానికి విస్తృతమైన రూపమే వసుదైక కుటుంబం. అంటే ఈ భూమండలం మొత్తం ఒకటే కుటుంబంగా ఉండాలి అని అర్థం. తత్వమసి అనే సర్వకాలిక సత్యం మీద ఆధారపడి ఉన్న జ్ఞానం సాంప్రదాయమే ధర్మం. ప్రార్థనలో ఒక్క చాలా ముఖ్యమైన వాక్యం ఉంది. తపోశక్తి లేక సంస్థాగతమైన బలాన్ని చూసుకొని అహంభావం తలకెక్కి మన లక్ష్యం నుంచి మనం వెనుదిరగకూడదు అని గుర్తు చేసే వాక్యం అది. దాని అర్థాన్ని క్లుప్తంగా చెప్పుకుంటే ఇలా ఉంటుంది. విజయవంతమైన మన వ్యవస్థీకృత బలం ఆ ధర్మాన్ని రక్షించగలదని, మన దేశానికి అత్యున్నతమైన స్థాయిని తెచ్చిపెట్టగలదని భావిద్దాం. విజేత్రిచనం సంహత కార్యశక్తి విధయస్య ధర్మస్య సంరక్షణం పరం వైభవం నేతు మేతత్ స్వరాష్ట్రం సమర్థ భవత్వాశిష తే భూషం. మన ఉమ్మడి కార్యశక్తి మనను విజయం వైపు నడిపిస్తుంది, మన ధర్మాన్ని చట్టబద్ధంగా పరిరక్షిస్తుంది, మన దేశాన్ని మహోజ్వల స్థితికి తీసుకువెళుతుంది, మనందరినీ సమృద్ధిగా ఆశీర్వదిస్తుంది. rastriyaswayamsevaksangh వ్యవస్థాపకులు డాక్టర్ జి హెడ్గేవార్ పంతొమ్మిది వందల నలభైలో స్వర్గస్థులయ్యారు. పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో సింధులో సంఘంలో ప్రధానమైన పదాధికాల సమావేశం జరిగింది. ఆ సమావేశాలు పది రోజుల పాటు కొనసాగాయి. ఆ సమావేశాల్లోనూ ఈ ప్రార్థనా సంఘ ప్రార్థనగా ఏకగ్రీవంగా ఎన్నికైంది. పంతొమ్మిది వందల నలభై నుంచి నేటి వరకు దేశవ్యాప్తంగా అన్ని శాఖల్లో, అంటే అన్ని తపోస్థలాల్లోనూ ఇదే ప్రార్థనను వల్లెవేస్తున్నారు. ఇన్నేళ్ల తపస్సు ఫలితంగా సంఘ ప్రార్థనకు ఇప్పుడు మంత్రానికి ఉండే శక్తి లభించింది. స్వతంత్ర ఉద్యమం లాంటి ఎడతెరిపి లేని సమయంలో కూడా పూజనీయ డాక్టర్ కేశవ్ బలరాం హెగ్డేవారు దూరదృష్టి కలిగిన తన ఆలోచనతో ఈ దేశానికి సంఘ శాఖనిచ్చారు. అది మనకు వ్యవస్థ అనే విజ్ఞానాన్ని బోధించాలి, ఈ దేశం బాగుండాలి అని కోరుకునే సమగ్రమైన దర్శనాన్ని ప్రార్థనా రూపంలో ఇచ్చింది. అదే డాక్టర్ జి హెడ్గేవార్ ప్రారంభించిన సంఘ ప్రత్యేకత. పదండి, మనం మన ఇంటికి దగ్గరలో ఉన్న సంఘ శాఖకు వెళ్దాం. దేశం మేలు కోసం జరుగుతున్న తపస్సులో భాగస్వాములు అవుదాం. ఇక్కడ ఒక చిన్న విషయం, నేను ఆ శ్లోకం చెప్పేటప్పుడు ఎక్కడైనా తప్పు పలుకుంటే మనస్ఫూర్తిగా క్షమించండి. నిజంగా సంఘశాఖకు వెళ్ళి దాన్ని నేర్చుకోవాలి అనే కోరిక నాలోనూ ఉంది.
మనందరం కూడా ఖచ్చితంగా సంఘ శాఖకు వెళ్ళి దేశం మేలు కోసం తపస్సులో భాగలో భాగస్వాములం అవుదాం. అలాగే దేశం కోసం ప్రాణాన్ని అర్పించడానికి సిద్ధంగా ఉండే ఒక సమిధలుగా మారదాం, అవుతారు అని ఆశిస్తున్నాను. మీ ఆశీస్సులు ఎప్పుడూ R voice channel మీద ఇలానే ఉండాలి అని కోరుకుంటున్నాను. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.